Welcome to our channel. Karthika Puranam day eighteen. మాసత్రయే ప్రాతఃస్నాన మహిమ, చాతుర్మాస్య వ్రతము, హరినారద సంవాదము. ఉద్భూత పురుషుడిట్లనెను, మునీశ్వర, నేను అనుగ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్యా, నాకు నీవే గురుడవు, నీకు నేను శిష్యుడను. అయ్యా, నా యందు దయయుంచి బాగా తెలియజెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు గలుగును? ఈ విషయమంతయు వినగోరితిని గనుక చెప్పుము. అంగీరసుడు పలికెను, ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెద వినుము. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమయ్యున్నది. నిరంతరము ప్రాతస్నానం ఆచరించలేనివాడు తులా సంక్రాంతి యందు కార్తీక మాసమందును, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలెను. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. ఈ కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞఫలమును పొంది వైకుంఠమందుండును. ఉద్భూత పురుషుడడిగెను, అయ్యా, చాతుర్మాస వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు అని అడిగెను. అప్పుడు అంగీరసుడిట్లు పలికెను, ఓయి, నీ ప్రశ్న అన్నియు లోకోపకారార్థములుగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమినందున పాలసముద్రమందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాసము, అనగా నాలుగు మాసములు చేయు వ్రతము. అనగా హరి ఎనిమిది మాసములు చాతుర్మాసము. అనగా హరి ఎనిమిది మాసములు మెలకువతో నుండి నాలుగు మాసములు విశ్రానికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చున్నది గనక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ నాలుగు మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణము చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినదొక కథయున్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకంబున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమునకు వచ్చి సింహాసనాసీనుడైన విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ ఇట్లనియెను, ఓ నారదా, నీవు సంచరించు స్థలమందు సర్వత్రా కుశలమా? ఈ విషయము ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటలు విని ఆనందించి నవ్వుచూ హరితోనిట్లనియే, ఓ స్వామి, నేను భూమినంతయు తిరుగుచూచి తిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి తమ తమ కర్మలను యావత్తు విడిచియుండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినగూడనివి తినుచు వ్రతములను విడిచి అహంకారవర్ణితులుగానున్నారు. కొందరు మంచి మార్గవర్తనులుగానున్నారు.
కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడును అయిన హరి లక్ష్మితో సహా భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి భూమి యందు తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేసిరి, కొందరు నవ్విరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులైయుండిరి. భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చి ఉపాయమును ఆలోచించుచు నైమిశారణ్యముందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. గరుడారూఢుడై కౌస్తుభ శంఖ చక్రములను ధరించిన లక్ష్మితో ప్రకాశించుచుండెను. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మునులు వచ్చిన విష్ణుమూర్తిని చూచి ఆనందంతో హరి సన్నిధికి వచ్చి పాద నమస్కారము చేసి వారి ముందర నిలిచి హరిని స్తుతించిరి. పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం.